ఇది మొదలుకుని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. దేవుడు నీ రాకను కాపాడే రక్షకుడు. ఆయన కన్ను ఎప్పుడూ మూయడు. ఆయన మన కాపరి, ఎన్నడూ నిద్రపోడు. కానీ ఆయన కాపాడే కృపను మనం నిర్లక్ష్యం చేయకూడదు. బైబిల్ చెబుతుంది, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను పదహారు వచనములు, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. మనం జ్ఞానుల వలె జాగ్రత్తగా నడుచుకోవాలి. మనం సరిగా వాహనం నడిపినా ప్రమాదం ఏదో మూలన పొంచి ఉండొచ్చు. మన ప్రయాణం మన వాళ్ళ కోసమే అయినా మధ్యలోనే ముగిసిపోవచ్చు. మీకోసం మీ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉంటారు. మీరు సురక్షితంగా ఇంటికి చేరాలని మీకోసం కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటారు. మీరు ఇక తిరిగి రారనే వార్త వారి చెవిన పడితే తట్టుకోగలరా? మన ప్రాణం మనదే కాదు, మన మీద ప్రాణాలు పెట్టుకున్న తల్లిదండ్రులది కూడా అనే విషయాన్ని మర్చిపోవద్దు. ప్రాణం దేవుడిచ్చిన వరం. నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నయు నీ గ్రంథములో లిఖితములాయెను. మనము పిండముగా ఉన్నప్పుడే, మన కళ్ళు తెరవకముందే, మన శ్వాస మొదలవ్వకముందే దేవుడు మనల్ని చూశాడు. మన జీవితంలోని ప్రతిరోజు ఆయన గ్రంథంలో ముందే రాసి ఉంచబడింది. ఆయన మనల్ని కాపాడుతాడు, కానీ మనం మర్చిపోతున్నాం. దేవుడు మన దినములు రాశాడు, కానీ వాటిని రక్షించుకోవటం మన బాధ్యత. మనం జాగ్రత్త వహించటం ఆయనకు విధేయత చూపటమే. నీ గమ్యం నీ ఇల్లే కావాలి. అక్కడ నీ కోసం ఎదురు చూస్తున్న నిజమైన ప్రేమ ఉంది. సురక్షితంగా వెళ్ళు, సురక్షితంగా రా. ఎందుకంటే నీ ప్రాణం దేవునికి విలువైనది, నీ కుటుంబానికి అపారమైనది.